Hi friends, మీరు బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నామండి. ఈరోజు వచ్చి చికెన్ జాయింట్ బిర్యానీ చేసుకుందామండి. సింపుల్గా తొందరగా అయిపోయేది. ఇదిగండి బాస్మతి బియ్యం తీసుకున్నానండి నేను వచ్చి కేజీకి. ఇది వచ్చి చికెన్ అండి. దీన్ని మ్యాగ్నేట్ చేసుకుందాం. అల్లం పేస్టు, ఇదిగండి ధనియాల పొడి వేసుకుందాం కొంచెం. ఇది వచ్చి మసాలా అండి. ఇది కొంచెం జీలకర్ర పొడి వేసుకుందాం. ఇంకో పెరుగు, ఇక కారం వేసుకుందాం. మాసానికి పట్టించేలా బాగా కలుపుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకుందాం, అన్నంలో వేసుకుందాం. ఇలా మెత్తగా బాగా కలగాలండి. ఇదంతా ముక్కకు పడితే కలిపి ఓ పావు గంట ఇలా ఉంచుదామండి. మొత్తం కలిసిపోయి కాసేపు నానిద్ది ఇదంతా. దీంట్లో కారం అదంతా బాగా పట్టిద్ది దీనికి. ఇదండి నూనె పోసుకుందాం. నేను నెయ్యి కాసేపు వేస్తానండి తర్వాత. ఇదండి సరిపోద్ది. ఇదండి చెక్క లవంగాలు వేసుకున్నాను. బిర్యానీ ఆకు వేసుకున్నామండి. ఇదండి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసేసుకున్నాం. కొంచెం కరివేపాకు వేసుకున్నామండి. ఇదండి పుదీనా, కొత్తిమీర అన్నీ వేసేసుకుందామండి. ఇవన్నీ వేసుకున్నాం. వేసుకున్నాం. మగ్గనిద్దామండి కాసేపు. ఇక టమాటాలు వేసుకుందామండి. ఇప్పుడు పచ్చిమిరకాయలు కూడా వేస్తానండి, బారుగా కోసి ఐదారు పచ్చిమిరకాయలు వేసానండి. ఇవి కూడా మగ్గనిద్దామండి.
ఇదిగోండి అల్లం పేస్ట్ వేసుకుందామండి. తిప్పుకుందాం. ఇప్పుడు చికెన్ వేసుకుందామండి. ఇక్కడ పెరిగేసాం కదండి, దాంతో కొంచెం ఏంటి వెళ్ళిపోతున్నాడు.
కారం వేసుకుందామండి.
కొంచెం పసుపు వేసుకుందామండి. తిప్పుకుందాం, బాగా కలిసేలా తిప్పుకొని. ఇందాక వేసానండి కారం ఆ ముక్కలకి, అయినా మళ్ళీ అన్నానికి కూడా వేస్తున్నానండి. ఇదిగోండి ముక్కలకు పిండుదామండి నిమ్మకాయ, ఇందాక పిండలేదండి నేను. కొంచెం నీళ్ళు పోసుకుంటే ఉడుకుతూ ఉంటుందండి. కొంచెంసేపు ఉడకనిచ్చి ఓ 10 నిమిషాలు ఉడకనిద్దామండి. అప్పుడు బియ్యం వేసుకుందాం. పెరిగేసాను కదండి, ఆ నీరుకి ఇదంతా ఉడికిపోతూనే ఉంటుంది. ఎంత ఉడకనిద్దామండి ఇంకా.
ఉడికిందండి.
ఇదిగండి ఇలా ఉడికేటప్పుడు ఇలా నెయ్యి వేసుకోవాలండి. ఇప్పుడు వచ్చి బిర్యానీ మసాలా అండి, కొంచెం వేసేస్తున్నాను. బియ్యం వేసుకుందామండి.
ఇది ఫస్ట్ కొంచెం సేపు ఒక 5-10 నిమిషాలు నానబెట్టుకొని ఇలా నీట్గా కడిగేసుకున్నాం. సో ఇప్పుడైతే ఈ బియ్యం మొత్తం ఇందులో యాడ్ చేసేద్దాం.
ఇదిగండి ఇలా తిప్పుకుందామండి మొత్తం కలిసేలాగా.
ఇలా మొత్తం తిప్పుకొని మొత్తం కలిసేంత వరకు ఒక 5 నిమిషాలు అలా ఉడికించుకోవాలండి. సో మనం వేసిన రైస్ కూడా వాటర్ మనం ఏదైతే ఉందో,
బాగా కలపకూడదండి ఇది, ఎందుకంటే ఇది బాస్మతి బియ్యం అండి, ఇరిగిపోద్ది. బాగా కలుపుకుండా అలాగా కలుపుకొని ఇదిగో నిమ్మకాయ పిండుకుందాం. నిమ్మకాయ మెత్తగా మొత్తం పిండేసేసి ఇందాక కొంచెం వేసాను కదండి ముక్కల్లో, ఉండాలి వేసాను.
సో అది ఫస్ట్ మ్యాగ్నెట్లో కలుపుకోవాలండి. ఇప్పుడు ఇదైతే రైస్లో కలుపుకున్నాం ఒక పద్ద. సో ఇలా నీట్గా కలిపేసుకోవాలి, మొత్తం బాగా ఉడకాలి.
కొంచెంసేపు ఉడకనిద్దామండి. మూతేసాను కదా. ఇదిగోండి ఇలా ఉడకాలండి. ఉడికినాక నీళ్ళు పోసుకోవాలండి మనం.
4 గ్లాసులు తీసుకున్నాం, గ్లాస్కి గ్లాసున్నర నీళ్ళు, 6 గ్లాసులు నీళ్లు పోసుకోవాలండి. అప్పుడైతే మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. సో ఇక్కడైతే ఇలా పోసేసుకున్నాం.
బాగా కలిసేలా తిప్పుకోవాలండి ఇదంతా.
సో ఇలా ఒకసారి ఇలా కలిపేసుకొని సో ఉడికేంత వరకు మనం మూత పెట్టేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది.
పైన ఇదిగండి ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్నాక మనం మూత వేసుకుందామండి. మూత వేసుకొని కాసేపు ఉడకనిద్దాం. ఇగండి తిప్పుకుందాం ఒకసారి చూసి. ఇదిగోండి ఉడుకుతుంది ఇప్పుడే. చాలా అలాగ్గా తిప్పుకోవాలండి, లేకపోతే అన్నం అంతా ఇరిగిపోద్ది.
చూడండి బాస్మతి రైస్
డీమార్ట్కి వెళ్ళి తెచ్చాడండి మా అబ్బాయి ఈ బియ్యం.
చాలా బారుగా ఉన్నాయి,
అసలు ఏంటో పురుగులాగా బారుగా ఉన్నాయి మరి.
పురుగులే అండి.
ఇగండి ఉడకనిద్దాం. ఇగండి రెడీ అయిపోయింది chicken biryani. సూపర్గా ఉందండి. ఇంకా ఓకేనా,
Joint biryani.
Joint chicken biryani అండి, రెడీ అయిపోయింది. బాయ్ అండి.